ముందుగా అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మా వారు ప్రజెంట్ అయితే ట్రైనింగ్ సెంటర్లో డ్యూటీ చేస్తున్నారు. అందువల్ల ఈ పరేడ్ చూడడానికి మేమైతే ట్రైనింగ్ సెంటర్కి వెళ్తున్నాము. ఇది ప్రతి సంవత్సరం కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్కి జరుగుతుంది. ఈ పరేడ్ అనేది మనం టీవీలో చూడడం కదా, ఇలా డైరెక్ట్గా చూస్తే చాలా బాగుంటుంది. ఈ పరేడ్ అనేది స్వాతంత్రం వచ్చిన రోజు గుర్తు చేసుకొని మన దేశాన్ని గౌరవిస్తూ జట్టుగా పనిచేసే శక్తిని, క్రమశిక్షణ చూపించడానికి చేస్తారు. అలాగే మన సైనికులు, ఆఫీసర్స్ అలాగే మన దేశాన్ని ప్రదర్శించడానికి నిబద్ధతను చూపిస్తారు. ముఖ్యంగా మన స్వాతంత్రం కోసం పోరాడిన వీరులను గుర్తు చేసుకుంటూ కొత్త తరాలను స్ఫూర్తిని, ప్రేరణ ఇవ్వడానికైతే తప్పకుండా చేస్తారు. నేను పిల్లల్ని రెడీ చేసుకుని వచ్చేసరికి టైం అయిపోయింది. అందువల్ల సగం ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. సైనికులు చూసారా ఎంతమంది ఉన్నారో. నేనైతే చిన్న క్లిప్ మాత్రమే పెట్టాను, కానీ ఇంకా చాలామంది ఉంటారు. ఈ ట్రైనింగ్ సెంటర్లో ఉండే చిన్న ఆఫీసర్స్ నుండి పెద్ద ఆఫీసర్స్ వరకు ప్రతి ఒక్కరూ ఈ పరేడ్లో పాల్గొంటారు. ఈ పరేడ్ ప్రోగ్రామ్ అయిన తర్వాత చిన్నపిల్లల చేత డాన్సులు వేస్తారు. మేమైతే బయటకు వచ్చేసి గుడికైతే వెళ్తున్నాము. ఇది క్వార్టర్స్లో మాత్రమే ఉంటుంది.